శ్లోకం ఒకటి. ధృతరాష్ట్ర ఉవాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతా యుయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. తెలుగు అర్థం, ధృతరాష్ట్రుడు ఇలా అడిగాడు, ఓ సంజయ, ధర్మక్షేత్రం అయిన కురుక్షేత్రంలో యుద్ధం కోసం సమీకృతమైన నా పిల్లలు కౌరవులు మరియు పాండవులు ఏమి చేశారు? ఈ శ్లోకం రెండు. సంజయ ఉవాచ దృష్ట్వా తు పాండవానికం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యం ఉపసంగమ్య రాజావచనమబ్రవీత్. తెలుగు అర్థం, సంజయుడు చెప్పాడు, దుర్యోధనుడు పాండవుల సైన్యాన్ని సముచితంగా ఏర్పాటు చేసినది చూసి తన ఆచార్యుడైన ద్రోణాచార్యుని దగ్గరకు వెళ్ళి ఈ మాటలు చెప్పాడు.
Subscribe to my channel.
శ్లోకం మూడు. పశ్యేతాం పాండుపుత్రాణమాచార్య మహతీం చమూం వ్యూఢాం ద్రుపదపుత్రేణ తవ శిష్యేణ ధీమత. తెలుగు అర్థం, ఆచార్య, పాండవుల గొప్ప సైన్యాన్ని చూడండి. మీ శిష్యుడైన తెలివైన ద్రుపదపుత్రుడు దానిని సముచితంగా ఏర్పాటు చేశాడు. శ్లోకం నాలుగు. అత్ర శూరా మహేశ్వాస భీమార్జున సమా యుధి యుధానో విరాటశ్చ ద్రుపదశ్చ మహారథః. తెలుగు అర్థం, ఇక్కడ యుద్ధంలో భీముడు అర్జునుడితో సమానమైన మహాధనుర్ధారులు ఉన్నారు. యుయుధానుడు, విరాటుడు మరియు మహారథుడు అయిన ద్రుపదుడు కూడా ఉన్నారు. శ్లోకం ఐదు. ధృష్టకేతుశ్చేకితాన కాశీరాజశ్చ వీర్యవాన్ పురుజిత్ కుంతిభోజశ్చ శైబ్యశ్చ నరపుంగవః. తెలుగు అర్థం, ఇంకా ధృష్టకేతుడు, చేకితానుడు, వీరుడైన కాశీరాజు, పురుజిత్తు, కుంతిభోజుడు మరియు నరపుంగవుడైన శైబ్యుడు ఉన్నారు. నెక్స్ట్ పార్ట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.